పోతన భాగవతము నవమ స్కందము ప్రథమ భాగము. సప్తద్వీప విశాల భూభరము దోస్తంభమున్భూని సంప్రాప్త శ్రీయుతుడై మహావిభవ సంపచ్చాతురున్ గల్గి దుర్వ్యాప్తింజందక వైష్ణవార్చనల మేరన్గాలమున్బుచ్చుచున్ సుప్తిం పొందక ఒప్పే సద్గుణగరిష్ఠుండు అంబరీషుడిలన్. అంబరీషోపాఖ్యానం. సప్తద్వీపముల భూభారమును చేతులే స్తంభంగా భరించి ప్రాప్తించిన సిరి సంపదలు గలవాడై నేర్పగును వైభవముతోను ఏ విధమైన చెడును జరణీయక విష్ణు భగవానుని సేవార్చనల్లో కాలము గడుపుచు ఏ విధమైన అశ్రద్ధ అలసత్వము లేక సద్గుణశ్రేష్ఠుడైన అంబరీషుడని చక్రవర్తి ఈ ధరణిపై విలసిల్లెను. చిత్తంబు మధురిపు శ్రీపాదములయందు పలుకులు హరిగుణ పఠనమంద కరములు విష్ణుమందిరమార్చనములంద శ్రవములు హరికథాశ్రవణమంద చూపులు గోవిందరూపు వీక్షణమంద శిరము కేశవ మనస్కృతులయంద పదములీశ్వరగేహ పరిసర్పణములంద కామంబు చక్రి కైంకర్యమంద సంగమచ్యుత జనగుణ సంగమంద ఘ్రాణమసురాతి భక్తాంగ్రికమలమంద రసన తులీ తులసీ దళములంద రతులు పుణ్య సంగతులయంద ఆ రాజచంద్రమునకు. అంబరీషునికి చిత్తం ఎల్లప్పుడూ మధుసూదనుని పాదపద్మములపైనే ఉండును. వాక్కు శ్రీహరి గుణ సంకీర్తనమునందే ఉండును. చేతులు విష్ణుమందిరాలను శుభ్రపరచుటయందే నిమగ్నమై ఉండును. చెవులు శ్రీహరి కథాశ్రవణముల కొరకే తెరిచి ఉంచబడును. చూపులు గోవిందుని మోహన రూపము చూచుటయందే లగ్నమై ఉండును. శిరము కేశవుని మృక్కుటయందే మగ్నమై ఉండును. పాదములు విష్ణుమందిర ప్రదక్షిణలచే ఉండును. కోరికలు శ్రీహరి కైంకర్యము కొరకే కలుగును. చెలిమి విష్ణుభక్తులతోడను విష్ణుగుణ చర్చల సత్సంగమందును, నాలుక తులసి దళాస్వాదన ఎందును, నాసిక మురవైరి భక్తుల పాద పద్మ సుగంధమునందును, ప్రీతి శ్రీహరికి చెందిన పుణ్య విషయములయందును ఉండును. విష్ణు భక్తులందు విష్ణువునందు గలంక మెడల మనసు లంకెబెట్టి విహిత రాజ్యవృత్తి విడవని వాడునై అతడు రాజతపసి అనగనొప్పే. రాజ్య విధుల ఒత్తిడిచే విష్ణువునందు గాని విష్ణు భక్తుల ఎందు గాని భక్తి శ్రద్ధలను బాధ కలిగినప్పుడు కర్తవ్య కర్మలను విడువక నిర్వహింపుచు రాజర్షి వలె భగవద్భక్తిని నెరపుచుండెను. హరి అని సంభావించును, హరి అని దర్శించునంటూ నాఘ్రాణించున్, హరి అని రుచిగనదలచును, హరిహరి ఘనునంబరీషు నలవియే పొగడన్.
ఆ అంబరీషుడు హరి అనుకొనుచూ తలంచును, హరి అనుచూ చూచును, హరి అనుచూ వాసన చూచును, హరి అనుచూ చవి చూచును. హరిహరి ఘనుడవు ఇటువంటి అంబరీషుని బొగడవశమే. అతనికి హమానే హరులందు గరులందు ధనములందు గేళివనములందు పుత్రులందు బంధుమిత్రులయందు పురమునందు నంతి పురమునందు. ఆ మహాత్మునకు గజములందు నస్యములయందు ధన సంపదలయందు ఉద్యానవన కేళి విహారాదులయందును పుత్రులయందు బంధుమిత్రాదులయందు రాజధాని యందు రాజాంతఃపురమునందు వాంఛలు తొలగిపోయినవి. తన తోడి నీడకైవడి అనురూప గుణాఢ్యుడైన ఆత్మమహిషితో జనవిపుడు ద్వాదశీ వ్రతమునరగ హరిగూర్చి చేసినొక ఏడదిపా. తన తోడు నీడ వంటి అనురూప గుణవతి అయిన సహధర్మచారిణితో ఒక ఏడు శ్రీహరిని గురించి ద్వాదశీ వ్రతమునాచరింపదలచే ఆ అంబరీష చక్రవర్తి. పాలేరై ప్రవహింపడగ్గరచు లేబ్రాయంబులన్ రూపముల్ మేలై దూర్తులుగాక వెండి గొరజల్ హేమోరు శృంగంబులన్ గ్రాలన్ గ్రేపుల ఉర్రు నాకుచును రంగఛాయలయున్న మందాలన్యర్భుష షట్కమిచ్చే విబుడద్వైదిక శ్రేణికిన్ యద్వైదిక శ్రేణికిన్. వేదవేత్తలైన బ్రాహ్మణులకు అంబరీష చక్రవర్తి అరవది కోట్ల గోవులను దానమిచ్చెను. ఆ గోవులు ఎటువంటివనగా ఏరులుగా ప్రవహించి పాలిచ్చినవి, లేత వయస్సులో ఉన్నవి, సాధు స్వభావము కలిగినవి, కొమ్ములను కాలిగిట్టలకు బంగారు వెండి తొడుగులు కలిగినవి, తమ దూడలను ప్రేమతో నాకుచున్నట్టివి. భాసురుని గమపదోపన్యాసుడు సుతపోవిలాసుడనుపయోగమాభ్యాసుడు రవిభానుడు దుర్వాసుండే తెంచే తన్నివాసంబునకున్. తేజోమయుడు, వేద పదముల విశ్లేషింపగలవాడు, ఉత్తమ తపశ్శక్తి సంపన్నుడు, మిక్కిలి ప్రకాశవంతుడైన దూర్వాసముని అంబరీషుని గృహానికి ఏతించెను. ముని నీరు సొచ్చి వెడలడు చనియడి ద్వాదశియునింత జనియడు నీలోనన పారణ చేయవలయు విరిపింపుండర్హమైన విధమెట్టిదియో. దూర్వాసముని స్నానానికి పోయి ద్వాదశి గడియలు దాటిపోనున్నను ఇంకనూ రానందున అంబరీషుడు పండితులతో ఇలా అనెను: విభుదులారా, దూర్వాసముని స్నానానికి నదిగిపోయి ఇంకనూ తిరిగి రాలేదు. ద్వాదశి దాటిపోవనున్నది. ఈ లోపలనే పారణం చేయవలసి ఉన్నది కావున అతిథికి అపరాధము జరగకుండా వ్రత భంగము కాకుండా మార్గాంతరమును యోచించి సెలవి.
అతిథి ఓయి రామి నదిప ఈ ద్వాదశి పారణంబు మానబాడిగాదు, కుడువకుండగాదు కుడుచుటియునుగాదు సలిల భక్షణంబు సమ్మతంబు. పండితులు ఇలా చెప్పారు, రాజా, అతిథి స్థానానికి పోయి చాలా సమయమైనను ఇంకనూ తిరిగి రానందున ఈ ద్వాదశి పారణం మానరాదు గనుక శుద్ధ జలాన్ని కొద్దిగా సేవించిన ఉపవాసము ముగించినట్లగును, భోజనము చేయకుండా అతిథి గురించి వేచి ఉన్నట్లగును, ఇది ధర్మసమ్మతమే అని చెప్పిరి. భువిదూరన్ భువిదూరునబ్ది జ్వరనబ్దింబొచ్చు నుద్వేగి అయి దివిబ్రాకన్ దివిబ్రాకు దిక్కులకు బో దిగ్వీధులన్ బోవు జిక్కి వెసంగృంగిన గ్రంగు నిల్వ నిలుచున్ గేడింప గేడించు నొక్కవడిందా పసు వెంటనంటి హరిచక్రం అన్య దుర్వక్రమై. అంబరీషుని హింసింపదలుచుకున్న దూర్వాసుని బారి నుండి రాజును రక్షించుటకు విష్ణువుచే నంపబడిన సుదర్శన చక్రము దూర్వాసును వెంబడించెను. అతడు ఎక్కడికి పోయినా అక్కడికే పోవచ్చు. అతడు భూమిలో దూరిన చక్రమతను వెంబడించి భూమిలో దూరును. అతడు సముద్రమునందు చొచ్చిన ఆ చక్రము కూడా సముద్రము చొచ్చును. ఉద్వేగముతో అతడు ఆకాశమునికి ఎగబారిన చక్రమును ఆకాశమునికి ఎగబ్రాగును. అతడు దిక్కులకు పోయి తలదాచుకోదలిచిన ఆ చక్రము అక్కడికి వెంబడించును. అతడు ఆగిపోయినా చక్రము ఆగిపోవును. అతడు మందగమనుడైన చక్రము వేగము తగ్గించును. మరియు ఆ ముని వెంటనంటి అపశక్యము కాకుండా వెంబడించెను. తరమర్ధిన్ ద్విపరార్ధ సంజ్ఞ గల ఆకాలంబు గాలాత్ముడై సొరదిన్నిండగజేసి లోకముల నా చోటున్ విభుండెవ్వడో పరిపూర్తున్ గనుగ్రేవ గెంపులకన్ భస్మంబుగా చేయు నా హరిచక్రానలకీల కన్యుడకరు రడ్డంబుగా నేర్చునే. దూర్వాసుడు బ్రహ్మదేవుని రక్షింపమని ప్రార్థింపగా అతడిలా అనెను: అహోరాత్రములను గుర్తుకలిగిన కాలములో అంతర్గతులై కాలవశములైన లోకములన్నింటినీ తన కన్ను ఎర్రజేసినంతనే భస్మగునట్టి ఆ శ్రీహరి చక్రము నుండి వెలువడు మహాగ్రిని శ్రీహరి చక్రము నుండి వెలువడు మహాగ్నిని ఎవరు ఆపగలరు? ఆ వైకుంఠములోని భర్మమణి సౌధాగ్రంబుబై లక్ష్మీదాగ్రేవన్మెల్లన నర్మభాషణములన్ గ్రీడింప పుణ్యున్ హరిన్ దేవాదీశ్వరుంగాంచి ఓ వరద ఓ దేవేశ ఓ భక్తరక్ష విద్యా పరతంత్ర మానుపగదే చక్రానల జ్వాలలన్. ఆ దూర్వాసముని బ్రహ్మ వద్ద నుండి విష్ణు వద్దకు పోయెను. ఆ వైకుంఠములో మడులు పొదగబడిన సువర్ణ సౌధమున లక్ష్మీదేవి ప్రక్కనుండగా మధుర మనోహర సంభాషణలతో క్రీడింపుచుండగా పుణ్యపురుషుడు దేవాధీశ్వరుడైనటువంటి శ్రీహరిని గాంచి దుర్వాసుడిలా ప్రార్థించెను. ఓ వరద, ఓ దేవేశ, ఓ భక్తులకు రక్షించు విద్యలు విశారదుడా, ఈ చక్రాగ్ని జ్వాలల నుండి నన్ను రక్షింపవా.